దైవం శ్రీనివాసుడండి. పద్నాలుగు భువన బోండములు తిరిగాడు. ఆయనకి నచ్చినటువంటి అమ్మాయి ఎక్కడా దొరకలేదు. సుబ్బారావు గారి ఇంటి దగ్గర ఉందని చెప్పి తెలిసింది. బ్రాహ్మణ గూడెం వచ్చారు. వచ్చి చేసుకుంటే ఈ పద్మావతినే చేసుకుంటాను అని చెప్పేసి తల్లికి చెప్పి, అమ్మా నువ్వు వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడమని చెప్పేసి తల్లిని పంపించాడు. ఆ తల్లి ఎవరంటే ఇదిగో ఈవిడే, ఒకళ్ళ మాత. ఒకళ్ళ మాత చెప్తుందనమాట వాళ్ళ అబ్బాయి గురించి. రెండు మాటలు వినండి. ఇదిగో ఈవిడ ఆడపెళ్లి వారు అడుగుతారనమాట, మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు, ఉద్యోగం ఏంటి, వివరాలన్నీ అడుగుతారు. ఒకసారి అడగండి. ఆడపెళ్లి.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులకు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నా పేరు వకుళాదేవి, నేను శేషాచలం నుంచి వచ్చాను. మీ అమ్మాయి మా అబ్బాయిని ఉద్యానవనంలో నిద్రిస్తూ ఉండగా కళ్ళ గంతలు కట్టుకుని వచ్చి పట్టుకుందండి. అప్పుడు చూసి ఇద్దరు మనసులు కలిసి వివాహం ఆడతలచి మిమ్మల్ని అడిగి సమ్మతి కనుక్కొని రమ్మని నన్ను పంపించారు. మీరు కూడా మీ సమ్మతి తెలియజేసి ఈ కళ్యాణం జరిపిస్తే మీరు నేను ధన్యులమవుతామని అనుకుంటున్నానండి. మీ
చాలా
చాలా బాగా మాట్లాడారు.
సమ్మతి చెప్పండి.
చాలా సంతోషం.
అయితే ఏ వివరాలు తెలియకుండా మీ అబ్బాయికి మా అమ్మాయిల్ని ఎలా ఇచ్చి చేస్తాం అనుకుంటున్నారు?
వివరాలు చెప్తామండి, చెప్పకుండా ఇమ్మని మేము ఇప్పుడు అనవండి.
సరే, మీ శ్రీనివాసుడు విద్యార్హతలు ఏమిటో చెప్పండి.
మా శ్రీనివాసుడి గురించి చెప్పాలంటే వేయి పడగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదండి.
బా.
ఆయన అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు మా స్వామి. ఆయన సకల వేదాలు శాస్త్రాలు అన్నీ ఆవపోసన పట్టి శాస్త్రాలనే ధరించిన స్వామి. మత్స్యావతారం ఎత్తి శాస్త్రాలని పైకి లేపిన స్వామి, సకల వేద పారంగతుడండి.
అంటే సకల వేద పారంగతుడు అంటారు.
అవునండి.
చాలా బాగా వివరించారు. మరి బ్యాంక్ బ్యాలెన్సు, ఆస్తిపాస్తులు వాటి